హాయ్ హలో అండి, నేను మీ సందీప్ చెరుకు. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, ఈ రోజుల్లో direct selling, network marketing. Okay, direct selling network మార్కెటింగ్లో ఈరోజు పార్ట్ టైమ్గా బిజినెస్ చేస్తూ చాలామంది లక్షలు సంపాదిస్తున్నారు, వాళ్ళ కలలు నెరవేర్చుకుంటున్నారు. ఓకే, కొందరు మాత్రం ఆ లక్షలు, ఆ కలలు, ఆ కార్లు, ఆ బిల్డింగులు చూసి పప్పులో కాలేస్తున్నారు. కష్టపడందే ఏది రాదు, రైట్? ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, చాలామంది డైరెక్ట్ సెల్లింగ్లో ఏదో అయిపోదాం, లక్షలు సంపాదించుదాం అని మినిమం అవగాహన లేకుండా జాయిన్ అయిపోయి ఏం చేయాలో తెలియకుండా కొన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని వెనుక ముందు చూసుకోకుండా పూర్తిగా నష్టపోతున్నారు. కాబట్టి ఈరోజు మీ అందరికీ నేను చెప్పబోయేది ఒకటే, డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్లో అద్భుతం క్రియేట్ చేయొచ్చు పార్ట్ టైమ్గా బిజినెస్ బిల్డ్ చేసుకొని. ఓకే, ఎలాంటి కంపెనీలు మనం చూజ్ చేసుకోవాలి, మనం ఎలా గ్రో కావాలి, రైట్? ఓకే, చూడండి, ఈరోజు ఏదైనా కంపెనీని మనం ఎంచుకుంటే, రైట్, కంపెనీ 4 సంవత్సరాల లోపు లేదా 5 సంవత్సరాల లోపు ఉన్న కంపెనీలో మనం జాయిన్ కావద్దు అండి. ఎందుకు చెప్తున్నాను అంటే, మన ఇల్లు కట్టాలన్నా ఒక 4 పిల్లర్లు స్ట్రాంగ్ ఉండాలి, అప్పుడు ఇల్లు నిలబడుతుంది. ఒక కంపెనీ స్టేబుల్గా నిలబడాలన్నా మినిమం 4 ఇయర్స్ అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ అనుభవాలు అవన్నీ తట్టుకొని కూడా, మార్కెట్లో వచ్చే నష్టాలు కూడా తట్టుకొని కూడా నిలబడ్డది కంపెనీ అంటే 5th year నుంచి మంచిగా సక్సెస్ఫుల్గా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, 15 సంవత్సరాల తర్వాత కంపెనీలో మనం జాయిన్ కావద్దు. ఎందుకంటే కంపెనీ ఎగ్జాంపుల్ మార్కెట్లోకి వస్తుంది, మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, అక్కడ సీరియస్గా మనం బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకు ఉండదు అంటే, ఈరోజు మనం 15 సంవత్సరాల తర్వాత పైబడిన కంపెనీలో స్టార్ట్ అయ్యి మనం ఆ కంపెనీకి చెప్పడానికి, ఆ బిజినెస్ చెప్పడానికి పోయినప్పుడు, ఓహో ఈ కంపెనీ నాకు తెలుసు, నేను చేస్తున్నా, నేను చూస్తున్నా, ఇదే చెప్తుంటారు. కాబట్టి అక్కడ మనకు నిరుత్సాహం అనేది వస్తుంది, రైట్? ఇంకొకటి ఏంటి అంటే చెప్తాను, ఎగ్జాంపుల్ నేను 15 సంవత్సరాల కంపెనీ ఎంచుకుంటే ఏమవుతుంది అని. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా కంపెనీ వచ్చినప్పుడు మనకు దగ్గర పట్ల మెట్రో సిటీ ఏదైతే ఉంటుందో ఆ మెట్రో సిటీకే వస్తుంది, రైట్? ఈరోజు మనం ఎగ్జాంపుల్ ఒక 15 సంవత్సరాల పైబడి కంపెనీలు మనం వర్క్ చేస్తే ఎలా ఉంటుంది, రైట్? చూడండి, ఈరోజు మనకు కంపెనీ ఏదైనా సరే మనకి ఇక్కడ మెట్రో సిటీ ఏది ఉంది? హైదరాబాద్ ఉన్నది, రైట్? ఇక్కడ నుంచి ఈ హైదరాబాద్లో ఒక 4 నుంచి 5 సంవత్సరాలు కంపెనీ మొత్తం స్ప్రెడ్ అయిపోయి అక్కడ నుంచి డిస్టిక్ వైజ్గా వస్తుంది. ఇక్కడ కూడా ఒక 4 నుంచి 5 సంవత్సరాలు ఫుల్ఫిల్ చేస్తుంది. విలేజ్ అండ్ మండలం, రైట్? ఇక్కడ నుంచి ఇక్కడికి యావరేజ్గా మనం 5 సంవత్సరాలకి వేసుకున్నా కానీ 15 సంవత్సరాలు, రైట్? ఈ 15 సంవత్సరాల కంపెనీలో మనం ఇక్కడున్నా కానీ ఇక్కడున్నా కానీ ఇక్కడున్నా కానీ మనం స్టార్ట్ చేసి ఇక్కడ ఉన్న ప్రజలకు ఎవరికి చెప్పినా ఓహో నాకు తెలుసు, నేను చూసిన, నేను చేసిన అని మనం స్టార్ట్ అయ్యి మనం ఒక కల పెట్టుకొని మనం ఒక డ్రీమ్ పెట్టుకొని ముందరికి పోయే లోపులనే నో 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 రిజెక్షన్స్ వస్తాయి. కాబట్టి డిసప్పాయింట్ అయ్యి డైరెక్ట్ సేలింగే వేస్టు, నెట్వర్క్ మార్కెటింగే వేస్టు అని నిరుత్సాహపడిపోతారు, రైట్? ఈరోజు రూపాయి పెట్టుబడి లేకుండా డైరెక్ట్ సేలింగ్లో అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు. ఏదైతే 5 సంవత్సరాల కంపెనీ, ఏదైతే 15 సంవత్సరాల లోపు ఉన్న కంపెనీని మీరు ఎంచుకున్నారు అంటే 100% మీరు ఎఫెక్ట్ పెట్టి పనిచేస్తే సక్సెస్ కావచ్చు, రైట్? ఇలాంటి కంపెనీల గురించి ఇంకా ఫర్ మోర్ డీటెయిల్స్ మీకు కావాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు కాల్ చేయండి, రైట్? Thank you.